మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. చక్కగా మనకి జరీ డాబీ బోర్డర్ వస్తుందన్నమాట.
చాలా best collection, super hit varieties ఉంది.
yeah, చక్కగా లైట్ వెయిట్ జార్జెట్ మీద.
సబూరి స్టైల్ మెత్తటి క్వాలిటీ, సూపర్ హిట్ క్లాత్ ఉంది.
అవును,
ఈ టైప్ సారీస్ చూడండి, ఎంబ్రాయిడింగ్ వర్క్ బార్డర్ ఉంది. బ్రాసోలో ఎంబ్రాయిడింగ్ వర్క్ కొత్త కలెక్షన్ ఉంది.
Light weight georgette with heart design అండి ఇది కూడా.
Heart design, embroidering work heart.
అవును,
Normal గా జరీ ఉంది చూడండి, ఇది వివింగ్ జరీ కనిపిస్తుంది. అట్లాంటి మంచి సూపర్ వెరైటీస్ షైనింగ్ ఉంది.
చక్క మల్టీ కలర్ లాగా వచ్చేసింది శారీ అయితే, స్మూత్ క్వాలిటీ.
ఇది కూడా డాబీ బార్డర్, బార్డర్ కూడా మంచిగా ఇచ్చినారు. Fancy zari border, embroidering work, foil print చాలా బెస్ట్ గా రన్నింగ్ లో ఉంది.
okay,
ఈ టైప్ సారీ సైజ్ చూడండి, అట్లాంటి విత్ లట్కన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
అవును, చాలా బాగుంది.
చిలకల్ డిజైన్, gap border.
And gap border.
Rate చాలా తక్కువ రేట్ మేడం, ఓన్లీ 295 మేడం.
అవునా?
ఈ టైప్ సబూరి స్టైల్, టోటల్ సబూరి స్టైల్, పింక్ కలర్ combination,
అండ్ మనకి ఇక్కడ చూసుకుంటే సెల్ఫ్ వీవింగ్ లైన్స్ అనేవి వస్తుంటది అనమాట శారీ మొత్తం కూడా. బ్లౌజ్ అన్న మౌస్ క్రేపా?
mass crepe.
Okay, అవును, చిన్న జరీ.
ఇట్లాంటి చూడండి, మెత్తటి quality, daily use, rough and tough. చిన్నగా పైపింగ్ బార్డర్ ఇచ్చినారు, మంచిగా ఇచ్చినారు. పైన కింద టూ సైడ్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా మంచిగా ఉంది.
Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ Shri Rajalakshmi textiles India private limited దగ్గర నుంచి ఎక్కువగా మీకు డైలీ వేర్ కాన్సెప్ట్లో మీకంటే కూడా బిలో మీకు 700 ఇలాంటి వెరైటీస్లో ఈరోజు వీడియోలో అయితే
సెకండ్ ఫ్లోర్ లో దొరుకుతుంది ఈ item. Second floor low price total. Next floor లో కేటలాగ్ ఐటమ్, ఫస్ట్ ఫ్లోర్ లో total fancy item, third floor blouse piece lining, total ఒక్కొక్క ఫ్లోర్ కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది.
క్యాట్లాగ్స్.
మీరు ఇక్కడ వచ్చినా చూపిస్తాను, అన్ని వెరైటీస్ ఉంది.
ఓకే ఓకే అన్న, అవును, మీకు టోటల్గా అంటే బిలో 700 బిలో 600 రేంజ్లో ఐటమ్స్ అన్ని కూడా వీడియోలో అయితే షేర్ చేస్తున్నామండి.
ఇది టోటల్ లో ప్రైస్ ఐటమ్ చూపిస్తాను.
సో ఇవి ఇంకోటి ఏంటంటే కంప్లీట్గా సెట్ వైజే ఉంటుంది, సింగిల్స్ అనేవి అవైలబుల్గా లేవు. అండ్ అలాగే జిఎస్టీ కూడా ఏం లేదండి, సపరేట్గా ఇంక్లూడెడ్ జిఎస్టీ మాత్రమే ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ మన వ్యూయర్స్ అందరికీ చక్కగా సంక్రాంతి స్పెషల్ ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. అంటే మీరు చేసే బిల్లింగ్ పైన ఖచ్చితంగా 5000 రూపీస్ అనేది నెససరీ అండి. 5000 రూపీస్ మీద కూడా మీకు గిఫ్ట్ అనేది ఉంటుంది. అంటే మీరు ఇంకెంత పర్చేస్ చేస్తే అంత స్పెషల్ గిఫ్ట్స్ ఉంటాయి. సో వీడియోలో మంచి వెరైటీస్ అయితే చూపించేస్తున్నాం. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన రాజలక్ష్మి టెక్స్టైల్స్లో ఆఫర్ కూడా ఇస్తున్నారండి. ఆఫర్ వచ్చేసరికి మీకు నవంబర్ 12th దగ్గర నుంచి సంక్రాంతి అంటే జనవరి 15th వరకు కూడా ఈ ఆఫర్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో ఆఫర్ ఏంటి అనుకుంటున్నారా? మీరు మినిమం ఇక్కడ పర్చేసింగ్ 5000 రూపీస్ ఏదైనా సరే 5000 రూపీస్ పర్చేసింగ్ మీద స్పెషల్ ఆఫర్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. అలా మీరు పర్చేస్ చేసిన బిల్ని బట్టి స్పెషల్ ఆఫర్ ఇంకా అడిషనల్ గిఫ్ట్స్ కూడా అనేది ఇక్కడ మీరు పొందొచ్చు అనమాట. సో ఈ ఆఫర్ని కూడా ఎవరు మిస్ చేసుకోకండి.
ఈ టైప్ చార్ట్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఫుల్ సీక్వెన్స్ వర్క్ సారీస్ ఎట్లా కనిపిస్తుంది.
మొత్తం శారీ ఆల్ ఓవర్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. చక్కగా మనకి జరీ డాబీ బోర్డర్ వస్తుందన్నమాట.
చాలా best collection, super hit varieties ఉంది.
yeah,
Only 425 rupees one piece rate.
blouse కూడా ఈ విధంగా ఉంటుంది. జస్ట్ ఓన్లీ 425 రూపీస్ అంట ప్రైస్ అయితే కనుక.
అవును, ఈ టైప్ సారీ చూడడానికి చాలా బెస్ట్ గా ఉంది, మంచి కలెక్షన్ ఉంది. దీనికి కలర్ కాంబినేషన్ చూడాలి, 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 8 పీస్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ లో కలర్ చార్ట్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ హిట్ ఉంది.
ఓకే,
అట్లాంటి సారీ చూడండి, ఈ టైప్ లో 8 కలర్ మ్యాచింగ్ ఉంది.
8 పీస్ సెట్ వస్తుంది, సింగిల్ సింగిల్ అయితే రాదు. ఈ టైప్ లో చూడండి, కలర్ మ్యాచింగ్ 8 ఉంది, అట్లా సెట్ వస్తుంది, సింగిల్ సింగిల్ రాదు.
ఓన్లీ 425 రూపీస్ అండి కేవలం.
చాలా బెస్ట్ కలెక్షన్. ఈ టైప్ చార్ట్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా best collection, super hit varieties ఉంది.
మొత్తం చక్కగా లైట్ వెయిట్ జార్జెట్ మీద.
మంచి సబూరి స్టైల్, మెత్తటి క్వాలిటీ, సూపర్ హిట్ క్లాత్ ఉంది.
అవును, Shibori print, self weaving lines వచ్చేస్తాయండి శారీ మొత్తం.
కరస్ type, కరస్ టైప్ లో కొన్నిగా కరస్ టైప్ లో కనిపిస్తుంది, మంచి వెరైటీస్ ఉంది. బ్లౌజ్ అయితే దీనికి రన్నింగ్ లో ఇచ్చినారు, మంచి క్వాలిటీ ఉంది, సూపర్ బ్లౌజ్ ఉంది. సారీ సూపర్ హిట్ మెత్తటి క్వాలిటీ ఉంది. ఆల్ ఓవర్ సారీ చూడండి, మంచి వెరైటీస్ ఉంది. ఈ special light chart colour matching వస్తుంది డిఫరెంట్ గా, స్పెషల్ light chart
అవును, ఇందులో మీకు ఇక్కడ చూడొచ్చు కలర్ మ్యాచింగ్ అనేది ఇక్కడ అన్ని కూడా ఈ విధంగా స్పెషల్ గా వస్తుంది.
325 one piece rate including GST rate, 325 రూపాయలు one piece rate only.
Okay, so next design కూడా చూసుకుంటే మనకి మంచిగా బ్రాసో అండి.
బ్రాసోల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ బార్డర్ చూడండి, ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను.
అచ్చా, Okay.
Embroidering work latest varieties, old brasso కాదు.
పళ్ళు చూడండి ఎంత బాగుందో, చక్కగా డిఫరెంట్.
సూపర్ హిట్ పళ్ళు ఉంది చూడండి మేడం.
అవును,
ఈ టైప్ సారీస్ చూడండి, ఎంబ్రాయిడింగ్ వర్క్ బార్డర్ ఉంది, బ్రాసోలో ఎంబ్రాయిడింగ్ వర్క్ కొత్త కలెక్షన్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది, సూపర్ క్వాలిటీ. బ్లౌజ్ కూడా మంచిగా ఉంది, ప్రింటెడ్ బ్లౌజ్, మంచిగా బ్లౌజ్ ఇచ్చినారు, ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చిన ఈ టైప్ చూడండి, బ్లౌజ్ కూడా మంచిగా ఉంది.
బ్లౌజ్ కూడా ఈ విధంగా వచ్చేస్తుంది.
సారీ చూడాలా, సారీస్ కూడా చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. అట్లాంటి సారీ చూడాలా, ఈ టైప్ సారీ చూడండి, ఆల్ ఓవర్ సారీస్ కూడా మంచి హైలైట్ గా కనిపిస్తుంది.
ఓకే, ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ కూడా వచ్చేసరికి 6 కలర్ మ్యాచింగ్ సెట్ అయితే వస్తుంది అనమాట ఈ విధంగా.
వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 385 రూపీస్, 385 రూపాయలు one piece rate madam.
okay అన్న. And next design కూడా చూసుకుంటే ఇది కంప్లీట్ గా light weight georgette with heart design అండి ఇది కూడా.
Heart design, embroidering work heart, normal గా జరీ ఉంది చూడండి, ఇది వివింగ్ జరీ కనిపిస్తుంది.
అవును.
అట్లాంటి ఈ టైప్ సారీస్ అయితే ఆల్ ఓవర్ సారీ చూసుకోవచ్చు, మంచి కలెక్షన్ డిఫరెంట్ గా.
ఓకే,
దీనికి బ్లౌజ్ అయితే chikan work, all over chikan work ఇచ్చినారు. చికెన్ వర్క్ బ్లౌజ్ చూడాలా, వైట్ కలర్ కాంబినేషన్ పైన చికెన్ వర్క్ బ్లౌజ్ ఇచ్చినారు. ఈ టైప్ చూడండి, చికెన్ వర్క్ బ్లౌజ్ వర్క్ ఇచ్చినారు. ఈ టైప్ లో చూడండి, అట్లాంటి బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చినారు, హైలైట్ గా ఉంది. రేట్ చాలా చాలా రీజనబుల్ రేట్ ఉంది. One piece rate only 280 madam, only 280.
280.
చాలా బెస్ట్ collection.
ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ కూడా ఈ విధంగా వస్తుందండి. ఓన్లీ ఫర్ 280లో నిజంగా బెస్ట్ క్వాలిటీ అన్నమాట. చాలా మంచిగా సేల్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇది ఇంకొక different.
Foil print, full foil print varieties ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది.
అవును, చక్క మల్టీ కలర్ లాగా వచ్చేసింది.
మంచి సూపర్ వెరైటీస్ షైనింగ్ ఉంది, సిమ్మర్ షైనింగ్ కనిపిస్తుంది, అట్లాంటి సిమ్మర్ లెక్క ఉంది.
చూడండి.
బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్ కి ఇచ్చినారు, బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజ్ ఇచ్చినారు, ఫ్రంట్ అండ్ బ్లౌజ్ ఉంది.
ఓకే, ఈ విధంగా ఇచ్చారు.
One piece rate only 295, 295 రూపాయలు ఒక్కో చీరలకి రేట్ పడుతుంది.
Okay,
కలర్ మ్యాచింగ్ ఉంది, 6 పీస్, 6 piece.
6 colour matching.
అవునా, ఈ టైప్ 6 కలర్ మ్యాచింగ్ చూడండి, 6 పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా. 295 one piece rate including GST rate పడుతుంది.
Okay
నెక్స్ట్ ఒకటి ఉంది మేడం, డిజిటల్ ప్రింట్. ఇది చూడండి, డిజిటల్ ప్రింట్ లో వెరైటీస్ ఇచ్చినారు, ఇది కూడా మంచిగా కలెక్షన్ ఉంది.
okay.
ఇది ఒకసారి సారీ చూడండి, అట్లాంటి పళ్ళు కూడా మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఈ టైప్ పళ్ళు చూడండి, అట్లాంటి పళ్ళు మంచి వెరైటీస్ ఇచ్చినారు డిజిటల్.
Yeah, అవునండి, చాలా డిఫరెంట్ కలెక్షన్.
ఇది కూడా dobby border, border కూడా మంచిగా ఇచ్చినారు, fancy zari border, embroidering work.
శారీ అయితే smooth quality. Okay,
ఈ టైప్ సారీ చూడండి, మంచి కలెక్షన్ ఉంది. Digital blouse, digital blouse, digital saris ఉంది.
and blouse. ఓకేనా.
దీనికి కలర్ మ్యాచింగ్ చూపిస్తాం, డిజైన్ కూడా చూపిస్తాం. Different different design, different different colour matching ఉంది. ఇది కూడా ఒకసారి మన వీడియోలో చూడండి ఎట్లాంటి కలర్ డిజైన్ టోటల్.
ఓకే, అన్ని డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ వస్తుందండి. అంటే కాంబో సెట్ లాగా ఇట్లా వచ్చేస్తుంది అనమాట.
అవును మేడం, మొత్తం డిజైన్ అలాగే ఉంది.
ప్రైస్ అన్న మరి ఇది
ప్రైస్ అయితే ఓన్లీ 385 మేడం.
ఓన్లీ 385 రూపీస్. ఓకే అన్న.
ఇది ఒకటి చూడండి, కరస్ model, కరస్ model,
Crush brasso with crush model అండి.
కరస్ మోడల్. కరస్ ఇప్పుడు చాలా రన్నింగ్ లో ఉంది. ఈ టైప్ చూడండి విత్ జాలర్. ఎట్లాంటి చూడండి, జాలర్ కూడా డిఫరెంట్ గా అట్లా కనిపిస్తుంది సైడ్ లే.
అచ్చా ఓకే, ఇక్కడ చూడండి ఎంత బాగుందో చూసారా వెరైటీ అయితే, డిఫరెంట్ కాన్సెప్ట్స్ అండి.
కరస్ సారీస్
అండ్ బ్లౌజ్ కూడా మీకు డిఫరెంట్ ప్రింట్లో ఉంటుంది, సేమ్ కలర్లో ఉంటుంది అనమాట.
నేవీ బ్లూ కలర్ బార్డర్ ఇచ్చినారు, మంచిగా ఇచ్చినారు చూడండి. సారీస్ కూడా కరస్ టైప్ లో ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ ఉంది, 4 to 5 colour matching, 5 piece అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా.
ఓకే,
సింగిల్ పీస్ అయితే రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ 395 రూపీస్, 395 రూపాయలు one piece rate, including GST rate.
ఓన్లీ ఫర్ okay అన్న. అండ్ నెక్స్ట్ కూడా ఇది కంప్లీట్గా బ్రాసో మొత్తం ఫాయిల్ ప్రింట్ వస్తుందండి.
Foil print, ఇప్పుడు ఫాయిల్ ప్రింట్ చాలా బెస్ట్ గా రన్నింగ్ లో ఉంది. ఈ టైప్ సారీస్ అయితే చూడండి, అట్లాంటి విత్ లట్కన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
అవును,
ఈ టైప్ లో జాలర్ ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ అట్లాంటి ఫాయిల్ ప్రింట్ కనిపిస్తుంది. దీనిలో 2-3 డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంది. దీనికి అయితే బ్లౌజ్ సెపరేట్ గా ఇచ్చినారు. బ్లౌజ్ కూడా మీకు చూపిస్తుంది, డిఫరెంట్ గా వెరైటీస్ గా బ్లౌజ్ ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ కూడా చూడండి, మంచిగా వెరైటీస్ గా ఇచ్చినారు. బ్లౌజ్ సూపర్ హిట్ ఇచ్చినారు. రంగోలీ బ్లౌజ్, ఫ్యాన్సీ బ్లౌజ్ ఇచ్చినారు.
ఈ విధంగా.
ఈ టైప్ లో colour matching చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా టోటల్ గా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది.
Okay,
ఇది చూడండి, ఈ టైప్ లో colour matching.
6 colour matching.
6 piece ఎట్లా సెట్ తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు.
Okay,
వన్ పీస్ రేట్ పడుతుంది మనకి 340 rupees, only 340 including GST.
only 340, 300. Okay అన్న. అండ్ నెక్స్ట్
ఏ టైప్ సైడ్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. సూపర్ రేట్ వెరైటీస్ ఇచ్చినారు, చిలకల డిజైన్ ఇచ్చినారు, మంచి డిజైన్, చిలకల డిజైన్, జై border.
అవును చాలా బాగుంది. And gap border
rate చాలా తక్కువ rate madam, only 295 madam.
అవునా, only for 295. And blouse కూడా ప్లెయిన్ బ్లాక్ ఇచ్చి హ్యాండ్స్కి బోర్డర్ ఇచ్చారు.
మంచి ఐటమ్, సూపర్ ఐటమ్. 295 రూపాయలకి ఈ చీరలు చాలా బెస్ట్ గా ఉంది. 500 వరకు ఈజీగా మనం సేల్ చేసుకోవచ్చు.
సేల్ చేయొచ్చు. అవును.
దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ చూడండి, 8 కలర్ మ్యాచింగ్ ఉంది.
ఓకే,
8 కలర్ మ్యాచింగ్ కూడా చూడండి ఎట్లాంటి. ఇది కూడా సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు. Only 295 rupees.
Only for 295, 295 రూపాయలండి కేవలం. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే ఇది కూడా కంప్లీట్గా light weight georgette with shibori print.
Saburi print, saburi quality చాలా బెస్ట్ గా ఉంది. మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఈ type saburi style, total saburi style, pink colour combination.
And మనకి ఇక్కడ చూసుకుంటే సెల్ఫ్ వీవింగ్ లైన్స్ అనేవి వస్తుంటది అనమాట శారీ మొత్తం కూడా. బ్లౌజ్ అన్నా
బ్లౌజ్ దీనికి సెపరేట్ గా ఇచ్చినారు. బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. చికెన్ వర్క్ బ్లౌజ్ ఇచ్చినారు, chikan work, full chikan work blouse ఇచ్చినారు. ఈ టైప్ లో చూడాలా, చికెన్ వర్క్ బ్లౌజ్. ఈ టైప్ చూడండి, చికెన్ వర్క్ మొత్తం బ్లౌజ్ ఉంది.
అచ్చా ఓకే
ఎట్లాంటి సారీ చూడండి, ఈ టైప్ లో బ్లౌజ్ మంచిగా ఇచ్చినారు. కాంబినేషన్ చాలా మంచిగా ఉంది.
ఓకే,
రేట్ కూడా చాలా చాలా తక్కువ rate, only 385
385 రూపాయలు. 6 colour matching కూడా సూపర్ ఉంది.
one piece rate including GST rate. అవునా, నెక్స్ట్ ఒక ఐటమ్ చూడాలి, ఇది కూడా చూసుకోవచ్చు, మంచి వెరైటీస్ ఉంది మేడం.
ఓకే అన్న.
ఇది కూడా మిర్రర్, ప్లాస్టిక్ మిర్రర్ కనిపిస్తుంది వస్తుంది. ఈ టైప్ సారీ చూడండి, ఇది కూడా ఫ్యాన్సీ సబూరి స్టైల్ ఉంది, లైట్ కలర్.
అచ్చా, ఓకే. బాగా ట్రెండ్ అవుతున్నాయండి ఈ విధంగా మనకి కట్ వర్క్ వచ్చి మిర్రర్ వర్క్ వచ్చిన శారీస్ అయితే ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి.
ఈ టైప్ ఇప్పుడు కట్ వర్క్ లో చాలా మంచిగా రన్నింగ్ లో ఉంది. ఎట్లాంటి ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ బార్డర్ కనిపిస్తుంది.
అవును.
డిజైన్ కూడా చాలా బాగుంది. జార్జెట్ క్లాత్ మెత్తటి క్వాలిటీ ఉంది.
అవును.
ఆల్ ఓవర్ ఒకసారి సారీ చూడాలి, ఇది కూడా చూసుకోవచ్చు మీరు. అట్లా ఆల్ ఓవర్ సారీ చూడండి. దీనికి బ్లౌజ్ అయితే సపరేట్ గా ఇచ్చినారు.
ఓకే,
సపరేట్ బ్లౌజ్ కూడా చూడాలా, ఇది కూడా ఉంది. ఈ టైప్ లో చూడండి, బ్లౌజ్ కట్ వర్క్ టోటల్ గా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ ఉంది, 8 కలర్ మ్యాచింగ్ చూడాలి. ఇది కూడా చూడండి, 8 కలర్ మ్యాచింగ్ ఉంది, 8 పీస్ అట్లా చూడండి. ఇది కూడా అట్లా సెట్ వస్తుంది, సింగిల్ రాదు.
సూపర్ ఉందండి. చక్కగా లైట్ పేస్టల్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది.
Rate only 420 rupees. Cut work border 20 రూపాయలు.
420 రూపాయలు. ఓకే అన్న. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి. ఇది కూడా చక్కగా షిమ్మర్ మీద మనకి ఈ విధంగా షిమ్మర్ లైన్స్ కూడా వస్తుంది. షిమ్మర్ ఫ్యాబ్రిక్ మీద చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది.
చాలా best quality, super quality.
చక్కగా Tassels కూడా ఉంటుంది.
బ్లౌజ్ కూడా సెపరేట్ ఇచ్చినారు. దీనికి నడుం బెల్ట్ వర్క్ కూడా ఇచ్చినారు. ఇది కూడా చూపిస్తాను.
ఓకే,
సారీ చూడండి, అట్లాంటి సారీ చూడండి, రిమ్ జిమ్ క్లాత్ పేరు ఉంది.
రిమ్ జిమ్. ఓకే,
క్లాత్ పేరు చాలా బెస్ట్ గా ఉంది. రంగోలీ బ్లౌజ్ కూడా ఇచ్చినారు. ఈ టైప్ చూడండి, రంగోలీ బ్లౌజ్ మంచిగా ఇచ్చినారు. అట్లాంటి చూడండి, ఈ టైప్ లో మొత్తం బ్లౌజ్ అట్లా కనిపిస్తుంది. దీనికి ఎట్లాంటి నడుం బెల్ట్ వర్క్ కూడా ఇచ్చినారు. 6 కలర్ మ్యాచింగ్ ఉంది.
ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు. ఈ విధంగా కలర్ మ్యాచింగ్ సెట్ అయితే వస్తుందండి కంప్లీట్ గా.
ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా బెస్ట్ గా ఉంది.
సో ఈ విధంగా ఉంటది 6 colour matching set. And price అన్న మరి ఇది Only 295, 295 రూపాయలు అండి కేవలం.
295 madam only.
సో next Mouse క్రేపా?
ఇది చూడండి, mass crepe saris madam. Mass crepe ఇట్లాంటి చూడండి, మెత్తటి quality, daily use rough and tough law use చేసుకుని ఏం కాదు క్లాత్.
okay, అవును. మీరు మిషన్ వాష్ కానీ ఎంత చేయండి, శారీ క్వాలిటీ మాత్రం ఏం కాదు, చాలా మంచిగా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఈ విధంగా బార్డర్ కలర్ లో వస్తుంది బ్లౌజ్ అయితే.
బ్లౌజ్ సిల్వర్ బ్లౌజ్ కూడా చాలా బెస్ట్ గా ఉంది. రేట్ కూడా చాలా చాలా తక్కువ రేట్ ఉంది. ఇట్లాంటి సారీ చూడండి, ఆల్ ఓవర్ సారీ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది.
ఓకే,
All over crepe saris all over ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ వస్తుంది, 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 210 rate only for 210.
only for 210, 210 రూపాయలు కేవలం.
ఒక్క చీర 210 రూపాయలు. ఈ టైప్లో చూడండి, 8 కలర్ మ్యాచింగ్ ఉంది, 8 పీస్ మొత్తం అట్లాంటి సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ రాదు.
ఓకే
8 కలర్ మ్యాచింగ్ ఉంది చూడండి, చాలా మంచిగా ఉంది, సూపర్ హిట్ ఐటమ్ ఉంది.
ఓకే అన్న. అండ్ నెక్స్ట్
నెక్స్ట్ ఒక ఐటమ్ చూడండి, ఇది కూడా డిజిటల్ ప్రింట్ పైన ఫ్యాన్సీ ఐటమ్ ఇచ్చినారు. ఒకసారి ఇది కూడా ఓపెన్ చేస్తాను.
ఓకే,
ఈ టైప్ సారీ చూసుకోవచ్చు, మంచి కలెక్షన్ ఉంది.
కొంచెం ఫ్యాన్సీ కాటన్ అంటారు కదా, అలాంటి స్టైల్లో వస్తుంది.
దీనికి madam piping border, చిన్నగా పైపింగ్ బార్డర్ ఇచ్చినారు, మంచిగా ఇచ్చినారు.
digital print flower. అవును, చిన్న జరీ.
పైన కింద 2 సైడ్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా మంచిగా ఉంది.
అచ్చా, ఓకే. బ్లౌజ్ లో కూడా చిన్న చిన్న డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ అయితే హైలైట్ చేశారు.
ఆల్ ఓవర్ ఎట్లాంటి బ్లౌజ్ మంచిగా ఇచ్చినారు. దీనికి కలర్ చార్ట్ చూడాలి, ఇది కూడా చూపిస్తాను, మంచిగా ఉంది.
ఓకే,
కలర్ చార్ట్ వస్తుంది. దీనిలో 8 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా ఒకసారి చూడండి, fancy item, total fancy.
Okay,
ఈ టైప్ చూడండి, కలర్ మ్యాచింగ్ ఫ్యాన్సీగా ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ కి 425 రేట్.
425, 425 రూపాయలు అయితే పడుతుందండి.
ఇది 6 colour matching, 6 piece set wise తీసుకోవాలా, సింగిల్ రాదు.
okay అన్న. ఓకే, అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూసుకుంటే ఇది కంప్లీట్గా మంచిగా ఇట్లా అంటే బెనారస్ లాంటి డిజైన్స్, కాపీ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
ఫాయిల్ ప్రింట్. ఈ టైప్ లో ఫాయిల్ ప్రింట్ మొత్తం ఉంది చూడండి. ఫాయిల్ ప్రింట్ మొత్తం అట్లాంటి వెరైటీస్ గా కనిపిస్తుంది. మంచి సూపర్ హిట్ వెరైటీస్ గా ఉంది. ఈ టైప్ సారీ చూసుకోవచ్చు. అట్లాంటి వెరైటీస్ అట్లా ఆల్ ఓవర్ కనిపిస్తుంది డిఫరెంట్ గా.
ఓకే, జస్ట్ అంటే ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాం కదా, సో అందుకోసం.
మెత్తటి క్వాలిటీ ఫ్యాన్సీ ఉంది ఆల్ ఓవర్. ఈ టైప్ సారీ చూడండి అట్లా దీని గురించి అట్లా కనిపిస్తుంది. ఈ టైప్ సారీ చూడండి, టోటల్ ఫ్యాన్సీ అట్లాంటి చూడండి, మెత్తటి క్వాలిటీ ఫ్యాన్సీలో ఉంది.
ఓకే అన్న,
Embroidery work. Rate madam only 280 rupees. ఇది ఓన్లీ 280 రూపీస్.
ఓన్లీ 280.
అట్లాంటి బ్లౌజ్ రన్నింగ్ లో ఇచ్చినారు దీనికి అయితే.
ఓకే,
బ్లౌజ్ కూడా మంచిగా వెరైటీస్ ఉంది. సారీ చూడాలా, సారీస్ కూడా అట్లా చూసుకొచ్చి 280 one piece rate including GST rate. Colour matching చూడాలా, కలర్ మ్యాచింగ్ ఉంది, 6 కలర్ మ్యాచింగ్.
మంచిగా డార్క్ లో వచ్చిందండి. రెడ్, గ్రీన్, పింక్, బ్లూ ఈ విధంగా మీకు 6.
ఈ టైప్ లో చూడండి, 6 పీస్ అట్లా సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ రాదు.
ఓకే అన్న,
ఇది ఒక ఐటమ్ చూడండి మేడం, న్యూ ఐటమ్ ఉంది, డిఫరెంట్ గా సూపర్ నెట్ కోటా క్లాత్ ఉంది. ఇది బ్రాసో బార్డర్, కడి బార్డర్ ఇచ్చినారు.
అవును,
బ్రాసో బార్డర్ గురించి మీరు చూడవద్దు, ఓల్డ్ ఉంది దీనికి చూడవద్దు అన్న. ఇది క్లాత్ చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది.
డిఫరెంట్ కాంబినేషన్ అండి చక్కగా.
మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ రన్నింగ్ లో ఉంది, కలంకారీ టైప్ లో ఉంది. Rate only 245 madam.
Only 245 with blouse అండి, ఇక్కడ చూడొచ్చు.
Super net Kota cloth ఉంది. ఇది మెత్తటి క్వాలిటీ కాదు, డైలీ సారీస్ కాదు, ఫ్యాన్సీ టైప్ లో ఉంది, చాలా బెస్ట్ గా ఉంది.
అవును,
దీనికి కలర్ మ్యాచింగ్, కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను.
ఓకే.
8 కలర్ మ్యాచింగ్ ఉంది, 8 పీస్ మీరు చూడండి. 245 వన్ పీస్ రేట్. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి, మంచి మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు.
ఓకే.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.